నమస్తే, DRB NEWS స్వాగతం. భక్తి శ్రద్ధలతో మండపాలు ఏర్పాటు చేశారు. అదే భక్తితో నిమజ్జనం చేయండి. నిమజ్జన కార్యక్రమంలో సినిమా పాటలు, డీజే పాటలు, డ్యాన్సులు నిషేధం. పోలీస్, రెవెన్యూ, సింగరేణి సమక్షంలో భారీ ఏర్పాట్లు చేశాము. కొండాయిగూడెం గోదావరి నది తీరాన ప్రతి ఒక్క విగ్రహం నిమజ్జనం చేయండి. నిమజ్జన కార్యక్రమానికి కావలసిన క్రేన్స్, పడవలు ఏర్పాటు చేశాము. మా ఇష్టం అంటూ గోదావరి తీరాన చెరువులు, వాగుల వెంట నిమజ్జన కార్యక్రమాలు చెయ్యొద్దు. మా కానిస్టేబుల్ చనిపోతేనే వారం రోజులు పట్టింది. మీరు కాలుజారి పడితే మేమేమి చేయలేమంటూ హెచ్చరికలు. గోదావరి ఉధృతి పెరుగుతుంది, ప్రతి ఒక్కరూ సహకరించాలి. మణుగూరు పోలీస్ హెచ్చరిక. మణుగూరు పట్టణ వినాయక ఉత్సవ కమిటీలతో ప్రత్యేక భేటీ అయిన సి సతీష్ కుమార్.
వర్డ్స్ ఇన్సిడెంట్ కాకుండా దయచేసి చూడండి. నెక్స్ట్ థింగ్ వచ్చి నిమజ్జన కార్యక్రమం. మీరంతా కూడా ఎవరైనా సరే, నాకు ఇది రేగులగండి దగ్గర, సో ఇంకేదైనా చెరువు దగ్గర, దయచేసి ఆ కార్యక్రమం వదులుకోండి. కొండాయిగూడెం కాడ మేము రెవెన్యూ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు అందరూ కలిసి అక్కడ సింగరేణితో సహకారంతో క్రేను, లైట్స్తో పాటు అక్కడ ఉండే బోట్ లైన్కి సంబంధించి వాళ్ళని మొబిలైజ్ చేసి పద్ధతిగా మీరు కేవలం అక్కడ ఉండడం వరకే ఉంటుంది. విగ్రహం తీసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకుపోయి బోట్లో పెడతారు, వాళ్ళు వేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని దాటి మిమ్మల్ని ఎలో చేయము. నేను చూసుకుంటాను, will take care. దయచేసి గోదావరి ఆల్రెడీ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. పైన 2 రోజులు ఇంకా వర్షాలు చెప్పారు, మేబీ 12th వరకు. సో ఆ ఫ్లోటింగ్ ఇక్కడ వరకు ఆల్మోస్ట్ 13, 14 వరకు కూడా 50 అడుగుల వరకు ఉంటుంది. సో మీరు ఏమనుకుంటారు, ఇట్నే ఇదే అనుకుంటారు. అది తోసుకొని పోయిందంటే తర్వాత మీరు కనబడి కూడా కనబడు, బాడీ కూడా దొరకదు. నేను మళ్ళీ చెప్తాను, ఇంత పెద్ద ప్రమాదంలో బాడీ కూడా దొరకదు. మా కానిస్టేబుల్ బాడీ ఒక వారం రోజులకే ఏమో మరి మన భద్రాచలం దొరికితే 1 వీక్ తర్వాత దొరికింది. ఆల్మోస్ట్ సెర్చ్ చేయండి, సెర్చ్ చేయండి, సెర్చ్ చేయండి. ఇక మీ అది అది ఎక్కడ దొరుకుద్దో ఏందో కూడా తెలియని ముచ్చట. మీరు పెట్టిన ఉద్దేశం ఒకటైతే లాస్ట్ జరిగింది చాలా. ఈ మధ్య చాలా అయినా రీసెంట్గా ఒక 2-3 రోజులు అయినాయి. మన వాట్సాప్లో చూస్తే ఉండదు కదా, ఎక్కడది మన మహబూబ్ నగర్లో ఒక 2 ఇన్సిడెంట్ అయినాయి, నల్గొండలో ఒక ఇన్సిడెంట్ అయింది, జగిత్యాలలో ఒక ఇన్సిడెంట్ అయింది. అందరు చూడండి, అన్ని సిచ్యువేషన్స్లో కూడా డ్రంక్ అండ్ కండిషన్ ఉన్నవాళ్ళు లిటరల్, అవునా కదా? ప్రతి చోట కూడా డ్రంక్ అండ్ కండిషన్ ఉన్నవాళ్ళు.
ఆడికి వచ్చి "ఏయ్, నా విగ్రహం ఇది మేము వేస్తా ఉంటారు. ఎవ్వరు లేదు. నీ విగ్రహం నీ ఇక్కడ ఉన్నంత వరకే, నువ్వు తీసుకొచ్చి ఆడ ఉన్నంత వరకే నీ విగ్రహం. ఆడ మేము ఉంటాం, రెవెన్యూ వాళ్ళు ఉంటారు, ఫిషరీస్ వాళ్ళు ఉంటారు. అది మాకు అప్ప అయిపోయి మీరు ఆడ నుండి బయట నుండి చూడండి అంతే. ఎందుకంటే మాకు ఇస్తే వాళ్ళు కొంచెం ఎక్స్పర్ట్స్, దాని పద్ధతి ప్రకారం తీసుకుపోయి వాళ్ళు వేస్తారు. క్లియరా? సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ఎవరు కూడా రాయగూడెం నాకు దగ్గర, రేగులు కానీ నాకు దగ్గర, అటువంటి అక్కడ దయచేసి అక్కడైతే ఏర్పాట్లు లేవు. నేను మళ్ళీ చెప్తాను, ఏ చిన్న జరిగినా నిర్వాహకుల మీద, ఉత్సవ కమిటీ మీద మొత్తం కేసులు అవుతాయి. నేను మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 304 పార్ట్ 2 పెడతాను నేను, మర్డర్ కేసు అయితే. ఎందుకంటే మీటింగ్ చెప్పినాం, మీటింగ్ పెట్టినాం, ఇంటిమేట్ చేసినాం, మీకు సంబంధించి అక్కడ ఏర్పాట్లు కూడా చేసినాం. అన్నీ చేసిన తర్వాత నా ఇష్టానుసారం నాకు ఇక్కడ ఉంది కదా నేను పోతానని పోయి దాన్ని అయితే 100% your negligence part కాదు, నెగ్లిజెన్స్ కేసు కూడా కాదు, మళ్ళీ చెప్తాను, పెద్ద కేసు అయితే. సో అప్పుడు బాధపడి సార్ మేము ఏం చేయాలి అందరు లేరు. సో అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీకు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఇక్కడ మీటింగ్ పిలిచి మరీ మరీ చెప్పడం జరిగింది.